Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్తే, మా పేరు ఏ సురేంద్ర నాయుడు, వంశం పారంపర్య వైద్యుణ్ణి. ఈరోజు ఆడపడుచుల కోసం, అక్క చెల్లెళ్ళ కోసం, తోడబుట్ల కోసం మంచి వైద్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదే అవాంఛిత రోమాలు, ఉండకూడని ఈ యొక్క కురులు అంటే వెంట్రుకలు, మీసాల్లాగా, గడ్డాల్లాగా, చేతుల మీద, కాళ్ళ మీద మగవారికి లాగా ఈ ఆడపడుచులకు ఇబ్బంది పడే వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. బ్యూటీ పార్లర్లో పోయి రిమూవ్ చేయించుకోరావడము, పదే పదే పది రోజులకు ఒకసారి పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. మగవారికి లాగా గడ్డం వస్తూ ఉంటుంది, మీసాల్లో కనిపిస్తూ ఉంటాయి. అనేక క్రిములు వాడి కూడా వీళ్ళు ఇబ్బంది పడిపోయిన వాళ్ళని మనం చూసాం. మన ప్రకృతి వైద్యంలో అమోఘంగా శాశ్వతంగా నివృత్తి చేసుకోవడం కోసం అద్భుతమైనటువంటి వైద్యాన్ని నేను తెలియజేస్తున్నాను. మీకు మీరుగానే తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకోలేకపోతే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ చూడండి, సజ్జాచారం అంటాం, తెల్లగా చిన్న చిన్నగా ఉంటుంది సజ్జాచారం. రెండోది పసుపు, టర్మరి, ఈ యొక్క చూర్ణం చేసుకోండి. మళ్ళొక్కటి కావాల్సింది ఇక్కడ ఆవ నూనె, ఇది కూడా తగినంత తీసుకోండి. జుటాముట్టి అంటారు, జడముట్టి అని కూడా అంటారు. ఆడవారి జుట్టు ఊడిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇక్కడ. దీన్ని పూర్తిగా ఈ సమస్య నుంచి విముక్తి పొందాలంటే ఈ యొక్క ఆకు రసము తీసుకొని వచ్చి ఈ నాలుగిటిని కలవరాల్లో వేసి మెత్తగా నూరాల. రెండు మూడు జాములు అంటే దాదాపు ఒక ఐదారు గంటల సేపు ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని బాగా నూరి ఈ తైలంతో ఈ విధంగా తైలం తయారు చేసుకోండి. ఒక బాటిల్ తైలం తయారు చేసుకోవాలి మీరు. ఒక బాటిల్లో పోసి పెట్టుకొని దీన్ని ఎక్కడ ఉన్నాయో ఆ భాగంలో ఒక కాటన్ తీసుకొని జాగ్రత్తగా అక్కడ అప్లై చేస్తూ ఉంటే ఇలా ఒక పది పదిహేను రోజులు కంటిన్యూ చేశారనుకోండి, అవాంఛిత రోమాలు ఊడి రాలిపోతాయి, మళ్ళీ ఉండవు, మళ్ళీ సేవ్ చేయవలసిన అవసరము ఉండదు. శాశ్వతంగా జీవితాంతరము ఈ సమస్య నుంచి మీరు విముక్తి పొందవచ్చు. ఇలా చేసి మీ యొక్క సౌందర్యాన్ని పెంచుకోవచ్చు. మగవారిలాగా ఉండామని చెప్పేసి సిగ్గుపడుతూ మళ్ళీ ముఖం అడ్డం పెట్టుకుని బట్ట అడ్డం పెట్టుకోకపోవడము, నామూసి పడే వాళ్ళను మనం ఆడబిడ్డలు చూస్తుంటాం. ఇంకా మీదట వీటికి స్వస్తి చెప్పండి. ఇక నేను చెప్పినటువంటి ఆయుర్వేదంలో మహాకానుకతో మీ యొక్క సమస్య పూర్తిగా నివర్తించుకుంటారని కోరుకుంటూ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు తయారు చేసుకోలేము, మీ దగ్గర ఏదైనా ఉందా అని అడుగుతూ ఉంటారు. అటువంటి వారు అవాంఛిత రోమాలు అని చెప్పి టైప్ చేసి వాట్సాప్ మూలకంగా పంపించండి. ఎందుకంటే మేము బిజీగా ఉండే దానివల్ల ఫోన్లు కూడా ప్రతిసారి ఎత్తలేమండి. కాబట్టి దానికి మేము రిప్లై పెట్టి ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మేము చూపిస్తాం. మీకు మీరుగా తయారు చేసుకోవచ్చును. తయారు చేసుకోకపోతే మా వద్ద నుంచి పొంది కూడా అమాంచిక రోమాల నుంచి విముక్తి పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.